హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు నోటికి రుచిగా కావాలి అన్నప్పుడు ఈ కూర మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తుంది. అసలు ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మొత్తం అన్నం దీంతోటే తినేస్తారు ఫ్రెండ్స్. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో one and half tablespoon oil, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఖచ్చితంగా మీరు వేయాల్సింది మెంతులు ఫ్రెండ్స్. చేదుగా ఉంటుందని అస్సలు స్కిప్ చేయకండి. అవి బాగా చిటపట అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న మూడు ఆనియన్లు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసుకొని అది కూడా కొంచెం మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, చూపిస్తున్న విధంగా ఉంటే. అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసేద్దాం. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే one and half tablespoon dhaniya powder. చూడండి, one and half tablespoon dhaniya powder కూడా వేసేసుకొని అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసేసుకోండి. అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి బాగా పచ్చి వాసన పోయేంతవరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకున్నారు అంటే మీకు కూర మాత్రం సూపర్ టేస్టీగా వస్తుంది. అస్సలు ఒక ముద్ద కూడా మిగలచకుండా తినేస్తారు. ఇవి పచ్చివాసన పోయినాక మనము కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని వాటి నుంచి తీసినటువంటి గుజ్జును వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఆ గుజ్జుతో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని ఇక్కడనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి గిరగిరా తిప్పుతూ ఉన్నాను. ఇప్పుడు మూత మూసేసేసి బాగా మరగనివ్వాలి వీటిని. చూడండి, ఎంత దగ్గరకు వచ్చేసిందంటే కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అసలు మనం ఏమి యాడ్ చేయలేదు, చూసారు కదా, మనం ఏం వెజిటేబుల్స్ ఏమి కూడా యాడ్ చేయలేదు. కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గెరిటెతోటి బాగా కలుపుకోవాలి.
ఒకసారి గెరిటతో బాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేయొద్దు. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూశారు కదా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. అయితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేసేయండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరికీ నచ్చుతుంది. అలాగే ఒక ముద్ద కూడా మిగల్చకుండా మొత్తం తినేసేస్తారు ఫ్రెండ్స్. అంత టేస్టీగా ఉంటుంది ఈ కూర మాత్రం. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Love you all.